ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు సమాధానం కలుగునుగాక. షలోం. ఈ ఉదయకాల సమయం కొరకు నిర్గమకాండము 15వ అధ్యాయము 6వ వచనము. యెహోవా నీ దక్షిణ హస్తము శత్రువుని చితకగొట్టును. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దేవుడు ఏర్పరచుకున్నటువంటి జనాంగము ఇశ్రాయేలీయులు. దేవుడు ఇశ్రాయేలీయుల్ని కొట్టినట్లుగా ప్రపంచంలో ఇంకెవరిని కొట్టలేదండి. అయితే జాగ్రత్తగా గమనించండి ప్రియులారా, మన బిడ్డల్ని మనం కొడతాం, మన బిడ్డల్ని మనం సరి చేసుకుంటాం. అలాగని మన బిడ్డల్ని పక్కింటోడు కొడితే మనం గమ్మున ఉంటామా? మనం ఊరుకుంటామా? దేవుడు కూడా అంతే. ఇశ్రాయేలీని చాలాసార్లు కొట్టాడు దేవుడు, చాలా భయంకరంగా కొట్టాడు దేవుడు. వారు దేవుని వైపుకు తిరగాలని, దేవునికి లోబడాలని, అన్య దేవతలను పూజించడం విడిచిపెట్టాలని వారిని కొట్టినట్టుగా ప్రపంచంలో దేవుడు ఇంకెవరిని కొట్టలేదండి. అట్ the same time వారిని ప్రేమించినట్లుగా ఇంకెవరిని కూడా దేవుడు ప్రేమించలేదు. అయితే జాగ్రత్తగా గమనించండి ప్రియులారా, ఇక్కడ ఒక అద్భుతమైన మాట ఉంటుంది. ఇశ్రాయేలీల గురించి మీరు ఆలోచన చేసినట్లయితే రీసెంట్గా ప్రక్కన ఉన్నటువంటి హమాస్ వాళ్ళు, హిజ్బుల్లా వారు, హౌతీ అనేటటువంటి తీవ్రవాద సంస్థ, అనేక మంది ఆ కలగలుపుకొని వారందరూ ఒకేసారి దాడి చేసినా కూడా ఇజ్రాయెల్ దేశాన్ని ఏం చేయలేకపోయారు. 1300 మంది ఇస్రాయేలీలను చంపితే ఇస్రాయేలీలు దాదాపు 60 నుంచి లెక్కకి 60,000 కానీ దాదాపు 1,00,000 మందిని చంపేశారండి. దేవుడు కూడా తన బిడ్డల్ని శిక్షించాడు, కానీ వేరే వాళ్ళు తన బిడ్డల్ని శిక్షిస్తూ ఉంటే చూస్తూ ఊరుకుని ఉండలేదు. దేవుడు కాపాడాడు. ఈ ఉదయకాల సమయంలో మీకు ఒక ప్రాముఖ్యమైన వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి ప్రియులరా. దేవుడు కూడా నీ శత్రువులందరినీ చితగ్గొడతాడు అంటే నీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వారిని కొడతాడని కాదు దీని ఉద్దేశం. ఆ మనుషుల వెనకాలండి కార్యం చేయించున్న సాతాను క్రియల్ని దేవుడు లయపరచబోతున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అర్థమైంది అనుకుంటూ ఉన్నాను. మనకి శత్రువులు ఉంటారు కదా, ఆ శత్రువులు వారు చేస్తున్న ప్రతి కార్యానికి కారణం ఏంటో తెలుసా ప్రియులారా? వారి వెనకాల సాతాను కార్యాలు ఉంటాయి. సాతాను ఉంటాడు, వారు వాళ్ళని ప్రేరేపించి ఈ పనులు జరిగిస్తూ ఉంటాడు. ఆ సాతాను క్రియలన్నింటినీ నా దేవుడు లయపరచునుగాక. ధైర్యంగా ఈ దినాన్ని ఎదుర్కోండి. దేవుని సన్నిధి మీకు తోడుగా వచ్చునుగాక. ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం మా ప్రియులు తలపెట్టుచున్న ప్రతి కార్యములో జయమును అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.